హాయ్ అండి, మీరు చూస్తున్నారు Deepu wings channel. Deepu wings ఛానల్కి స్వాగతం. నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను రీసెంట్గా త్రిబుల్ ఏ కాంపిటీషన్లో ముగ్గుల పోటీ త్రిబుల్ ఏ కాంపిటీషన్లో ముగ్గుల పోటీ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నానండి. ఒక డేట్ అని అనుకున్నానండి. ఆ డేట్ రోజు ఎలా జరుగుతుంది అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏం జరిగిందంటే, నేను వీడియో చూ మీ వీడియో చూస్తూ ఉండండి చెప్తాను. నేను ముగ్గు పెడదామని చెప్పేసి నేను ఒక డేట్ ఫిక్స్ అయ్యానండి. ఆ డేట్ రోజు నేను చేసిన తప్పు ఏంటంటే, ఆ రోజు వాతావరణాన్ని ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆ వెదర్ని నేను అంచనా వేయలేకపోయానండి. అండ్ నేను ఫోన్లో కూడా చూసుకోవాల్సిందండి, వెదర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి నేను చూసుకోకుండా ఒక తప్పు చేశానండి. ఆ రోజు పొద్దుట మార్నింగే ఎండ కాసిందని చెప్పేసి మామూలుగా ముగ్గు పెడదామని చెప్పేసి స్టార్ట్ చేసామండి. మా ఇంటి దగ్గర టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ దగ్గర ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ పెట్టడానికి స్టార్ట్ చేసామండి. ముగ్గు స్టార్ట్ చేసి మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేసామండి. ఆఫ్టర్నూన్ ఫోర్ థర్టీ అయింది, ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. ఆఫ్టర్నూన్ లంచ్ లేదు, ఏమీ లేదు. వాటర్ తాగి అలా పెడదామని చెప్పేసి ఫిక్స్ అయ్యా ఫిక్స్ అయ్యానండి. కలర్స్ అన్నీ హ్యాండ్తోనే వేయాలి, హ్యాండ్తోనే ముగ్గు పెట్టాలి అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను ఒక్కదాన్నే పెట్టానండి. ఆ రోజు నాకు ఎవరూ సపోర్ట్ కూడా లేరు. మా ఇంటి దగ్గర ఉండే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఒక మా హస్బెండ్ ఏమో వీడియో తీశారండి. నేను ఒక్కదాన్నే ముగ్గు అంతా పెట్టానండి. ముగ్గు అంతా పెట్టాక లాస్ట్లో ముగ్గు మొత్తం వర్షం వచ్చేసి వర్షం అర్పణం అయిపోయిందండి. మొత్తం అంత కష్టపడి పెట్టిన ముగ్గు అంతా వర్షంలో మొత్తం తడిచిపోయి పోయిందండి. మీరు ఎప్పుడన్నా ఇలాంటి కాంపిటీషన్లో ముగ్గు పెడదామని అనుకుంటే ముందు వెదర్ని చూసుకోండి. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ఈ ప్రాబ్లమ్ని మీరు ఫేస్ చేయొద్దు. ఎందుకంటే ఆ కలర్స్కి వాటికి నేను బో two thousand five hundred rupees ఖర్చు పెట్టానండి. అవన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. కానీ దానికి మించిన శ్రమ ఉంది చూడండి. కష్టపడి ఒక్కదాన్ని పెట్టిన శ్రమ అంతా పోయిందండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి కామెంట్ పెట్టండి.